అది పేరుకు క్రిస్మస్ సాంగ్ అని చెప్పుకోవడం సిగ్గుకరం. ఆ పాట కూడా వేయిద్దాం కొన్ని, ఎందుకులే మనమే బయట పెడితే బాగోదని వదిలేస్తాం. ఇంత అడ్డగోలు చేశారు, ఎగిరారు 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 ఎగిరారు. ఏం చూపించారు అంటే నేను అడుగుతున్నాను, ఆ సౌండ్ తగ్గించిన, ఆ క్రిస్మస్ క్యాప్లు కనిపించకపోయినా, వెనకాల క్రిస్మస్ స్టార్స్ కనిపించకపోయినా, ఎగ్జాక్ట్ నేను చెప్తున్నాను, అది బయట ఏదో సంబరం జరుగుతుంది అనుకుంటాం మనం. సంబరాల్లాగే ఉన్నాయి ఈరోజు. సంబరాలు సంబరాలు సంబరాలు. ఒకరోజు క్రిస్మస్ పాటలకు అర్థాలు ఉన్నాయి, ఈరోజు క్రిస్మస్ పాటలకి అర్థం పర్థం లేవు. ఎగుర్లు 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 అంత. ఎంత అర్థవంతమైన పాటలు ఉండేవండి. ఎంత దేనాతి దేనమో యేసయ్యా, నీ జననం ఎంత దయనీయమో యేసయ్యా. ఆ లైన్ చూడండి ఎంత బరువుగా ఉందో. ఒకప్పుడు పాటలు ఇవి. నీ జననం ఎంత దయనీయం. మరో పాత పాట ఉంటుంది, ఆ పాట ఏంటో తెలుసు? ఇదిగో, సర్వాన్ని కలిగించిన సృష్టికర్త సృష్టిలోనికి వస్తే సృష్టిలో సృష్టముల మధ్య దైవానికి స్థలమే దొరకలేదు. ఎంత బాగున్నాయండి పదాలు. ఇప్పుడు పాటలు ఏంటి చెప్పండి? చుక్కలు పుట్టాయి, చుక్క పుట్టింది, చుక్క పుట్టింది, చుక్క పుట్టింది, చుక్క పుట్టింది, డీజే చుక్క పుట్టింది, చుక్క పుట్టింది, మీ తలకాయ పుట్టింది, చుక్క పుట్టింది, చుక్క పుట్టింది అని ఎగురుతున్నారు. బయట వాళ్ళ సంబరాలకు ఏం వేసుకుంటారు? జీడి పిక్కలు, జీడి పిక్కలు, జీడి పిక్కలు అని వాళ్ళు వేసుకుంటారు. వాళ్ళ పిక్కలని వేస్తున్నారు. మన వాళ్ళు చంపేశారు క్రిస్మస్ని. వాళ్ళ పిక్కలు పిక్కలని ఎగిరితే మన వాళ్ళు చుక్కలు చుక్కలు అని ఎగురుతున్నారు. అందుకే బయట వారికి పైగా మన కల్చర్లో, మన ఇండియన్ కల్చర్లో ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. ఎందరో దేవుళ్ళు ఉన్నారు, ఎందరో విలవేల్పులు ఉన్నారు, ఎన్నో కులదైవాలు ఉన్నాయి. వీటన్నిటి మధ్య ఈ దేవుని యొక్క ప్రత్యేకతను చాటాల్సిన ప్రత్యేకమైన కాలింగ్ ఉన్న వాళ్ళు మనం. ప్రత్యేకమైన పిలుపు ఉంది, ఒక సెపరేట్ ఇమేజ్ ఉంది మనకి. అలాంటి ఇమేజ్ని మనం ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాం సరిగ్గా. చూపించాల్సిన వాల్యూని చూపించలేకపోతున్నాం. మన పిలుపుని రోడ్డుకి ఏడుస్తున్నాం. మన ఇండియాలో లేదా మన దేశంలో ఒకటా రెండు నమ్మకాలండి. ఎన్ని నమ్మకాలు, ఎన్ని దేవుళ్ళు ఉన్నారండి. మాతృదేవో భవ అన్నారు, వెంటనే అనకపోతే బాగోదని పితృదేవో భవ అన్నారు, ఆచార్య దేవో అన్నారు. అన్న అందరు దేవుళ్ళే. రోడ్డు మీద వెళుతూ వెళుతూ టపాలు మనం పడిపోయాం అనుకోండి, ఎవడో ఒకడు మనకి వెంటనే లెగదీసి మన బైక్ మీద మన పైకి లేపితే వెంటనే ఆయన కూడా దేవుడు అంటాం మనం. దేవుళ్ళు కరువు లేదు మన దగ్గర. కళ్ళు తిరిగి పడిపోయినా వెంటనే ఎవడైనా వచ్చి నీళ్ళు ఇచ్చాడు అనుకోండి, వెంటనే వాడికి కూడా చెప్తాం, ఏమన్నా తెలుసా, దేవుళ్ళ వచ్చావయ్యా. అందరూ దేవుళ్ళే. తల్లి దేవుడు, తండ్రి దేవుడు, గురువు దేవుడు, రోడ్డు మీద వెళ్ళేవాడు దేవుడు, పక్కింటోళ్ళు కరేపాకు ఎత్తే దేవుడు మనకి. అన్నీ దేవుళ్ళే మనకి. ఇన్ని దేవుళ్ళ మధ్య, ఇన్ని విలవేల్పుల మధ్య, ఇన్ని నమ్మకాల మధ్య ఈ దేవుడు గొప్పతనం చెప్పడం చేతగాక సింధులేస్తున్నారు, ఇందులు అంటున్నారు, ఎగురుతున్నారు, పిచ్చి పిచ్చి గంతులేస్తున్నారు. క్యారల్స్ చెయ్యొద్దని కాదు, దాని అర్థాన్ని చంపేశారు.
క్యారిల్ సర్వీస్ జరుగుతుంటుంది. దానిలో క్యారిల్స్ అంటే దానికి డిక్షనరీ ఫ్రెంచ్ వర్డ్ వేరు. కానీ ఇక్కడ మనం చేస్తే క్యారిల్ సర్వీస్ అనగానే క్యాండిల్స్ వెలిగించడం, వెలిగించిన తర్వాత ఎవరో పాస్టర్ గారు వెలిగిస్తారు, వెలిగిస్తున్న 1 by 1 వెలిగించాలి. ఇదొక సిస్టమ్, ఒక మంచిదో చెడుదో చేస్తున్నారు. దానికి సింబాలిక్గా ఒక అర్థం చెప్పారు. అర్థం ఏం చెప్పారు? ఇదిగో ఫస్ట్ నేను వెలిగాను, తర్వాత వాడిని వెలిగించండి, తర్వాత వాడిని వెలిగించండి, తర్వాత వాడిని వెలిగించండి, అలా ఒకరినొకరు వెలిగించుకోండి, మనం వెలిగింపబడ్డామని. ఇది చేయడానికి బదులు ఒక ఊర్లో ఏం చేశారంటే ముందు పాస్టర్ గారు వెలిగించగానే వెనకాల నుంచి వెలిగించేశారు. పాస్టర్ గారు డౌట్ వచ్చేసింది, రే ఎలా వెలిగించేశారా అని. డౌట్ ఏంటి చెప్పినా, అగ్గిపెట్టి జేబులు వేసుకుని తిరుగుతున్నారు. దాని అర్థం ఏంటి చెప్పండి? అంటే మారకుండానే హ్యాపీ క్రిస్మస్ చెప్పండి, మేరీ క్రిస్మస్ అడుగుతున్నాను. అందుకే క్రిస్మస్ అర్థాన్ని వదిలేశారు, పండగ వాతావరణం తెచ్చారు, గాలి కబుర్లన్నీ ఈరోజు వేదికల మీద మాట్లాడడం మొదలెట్టారు. సీరియస్ విషయాల్ని సిల్లీ సిల్లీగా చేసి పడేశారు. అందుకే మనం సత్య సంబంధం అయితే ఈ సత్యాన్ని సంతోషిద్దాం, ఈ సత్యాన్ని దాన్ని ఎలా ఎంజాయ్ చేయాలో నేర్చుకుందాం. క్రిస్మస్ని క్రిస్మస్లా.